లడ్డూ ప్రసాదం కల్తీ పాపంలో కీలక పాత్ర నాటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిది. ఆయన పాత్రకు సంబంధించిన ఆధారాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. సుబ్బారెడ్డి పిఏ ఖాతాల్లో కోట్లాది రూపాయలు జమ అయిన విషయం వెలుగులోకి రాగా 2020లో టీటీడీకి నెయ్యి సరఫరా నిబంధనలను అడ్డగోలుగా మార్చిన విషయం తాజాగా బయటపడింది. అప్పట్లో టీటీడీ చైర్మన్ గా సుబ్బారెడ్డి ఉన్నారు. బోర్డులో ఆయన చెప్పిందే ఫైనల్. అప్పటి ముఖ్యమంత్రి జగన్ కు ఆయన సమీప బంధువు కావడంతో ఎవరూ ఎదురు చెప్పలేని పరిస్థితి. అస్మదీయ కంపెనీలకు టెండర్లు కట్టబెట్టడానికి టీటీడీ చైర్మన్ హోదాలో ఆయనే నిబంధనలు మార్పించారు. టెండర్లలో పాల్గొనే డైరీల అర్హతలను తగ్గించారు. కనీసం 3 ఏళ్ల డైరీ నిర్వహించి ఉండాలి అని పాత నిబంధన ఉండగా దాన్ని ఏడాదికి తగ్గించారు. నిబంధనల సడలింపు ఫలితంగా ఊరు పేరు లేని అనామక డైరీలు శ్రీవారి ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి సరఫరా చేసి అపవిత్రం చేసేశారు. మాస్టర్ ప్లాన్ లో భాగంగానే కల్తీ నెయ్యి దందా చోటు చేసుకుంది. కల్తీ నెయ్యి సరఫరా విషయంలో అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పాలక మండలిలో కొందరు సభ్యులు ఒత్తిడి తెచ్చారని టీటీడీ మాజీ ఈవో ఏవి ధర్మారెడ్డి సిట్ అధికారులకు చెప్పినట్లు తెలిసింది. వాళ్ళు చెప్పినట్లు నడుచుకోవాలి అంటూ ఉన్నత స్థాయి నుంచి ఆదేశాలు వచ్చాయని, దాంతో మిన్నకుండిపోవాల్సి వచ్చిందని వెల్లడించినట్లు సమాచారం. ఈ విషయం టీటీడీ ప్రొక్యూర్మెంట్ విభాగంతో పాటు జవహర్ రెడ్డికి కూడా తెలుసు అని స్పష్టం చేశారు అని తెలిసింది.